తెలియజేస్తున్నాను. అన్ని మండలాలకు సంబంధించి ఫోన్ నెంబర్లు మీకు ఇవ్వటం జరుగుతుంది. ముందుగా బెల్లంకొండ మండలం ప్రజాసేవక్ 1 శ్రీలత గారు. శ్రీలత గారు మీకు ఆఫీస్లో అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యని మీరు ఫోన్ ద్వారా తెలియజేసినప్పుడు నోట్ చేసుకుంటారు. ప్రజాసేవక్ 2 రాజేష్. రాజేష్ క్షేత్రస్థాయిలో మీకు అందుబాటులో ఉంటూ మీరు ఆఫీస్కి ఫోన్ చేసిన సమస్యని తీర్చడం కోసం స్థానిక నాయకులతో కలిసి పనిచేసి మీ సమస్యను తీరుస్తారని తెలియజేస్తున్నాను. బెల్లంకొండ మండలానికి సంబంధించిన ప్రజాసేవక్ వీళ్ళిద్దరు. అచ్చంపేట మండలానికి సంబంధించిన ప్రజాసేవక్ చిన్నమ్మ గారు. వీరు ఆఫీసులో అందుబాటులో ఉంటూ మీరు సమస్యని ఫోన్ ద్వారా తెలుసుకొని నోట్ చేసుకుంటారు. ప్రజాసేవక్ చంటి, వీరు క్షేత్రస్థాయిలో మీకు అందుబాటులో ఉంటూ స్థానిక నాయకులతో కలిపి మీ సమస్యను తీర్చడం కోసం ప్రయత్నం చేస్తారు. వీరిద్దరూ అచ్చంపేట మండలానికి సంబంధించిన ప్రజాసేవకులు. అదేవిధంగా కోసూరు మండలం ప్రజాసేవక్ అనూష గారు. వీరు ఆఫీస్లో మీకు అందుబాటులో ఉంటూ మీరు చెప్పిన సమస్యని ఫోన్ ద్వారా రిసీవ్ చేసుకొని నోట్ చేసుకుంటారు. అట్లనే మరో ప్రజాసేవక్ వసంత్. వసంత్ గారు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారని తెలియజేస్తున్నాను. వీరిద్దరూ కోసూరు మండలానికి సంబంధించిన ప్రజాసేవకులు. పెదకూరపాడు మండలానికి సంబంధించిన ప్రజాసేవక్ త్రివేణి గారు. త్రివేణి గారు మీకు ఆఫీస్లో అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యని ఫోన్ ద్వారా తెలుసుకొని నోట్ చేసుకుంటారు. అట్లనే మరో ప్రజాసేవక్ కోటేశ్వరరావు గారు. కోటేశ్వరరావు గారు క్షేత్రస్థాయిలో మీకు అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యల్ని స్థానిక నాయకులతో కలిసి పరిష్కరిస్తారు. వీరిద్దరూ కూడా పెదకూరపాడు మండలానికి సంబంధించిన ప్రజాసేవకులు. అమరావతి మండలానికి సంబంధించిన ప్రజాసేవక్ ధనలక్ష్మి గారు. ధనలక్ష్మి గారు ఆఫీస్లో అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యల్ని ఫోన్ ద్వారా నోట్ చేసుకుంటారు. మరో ప్రజాసేవక్ రామచంద్ర గారు. రామచంద్ర గారు అమరావతి మండలానికి సంబంధించి సమస్యలు తెలుసుకొని క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యల్ని స్థానిక నేతలతో కలిసి పరిష్కరిస్తారు. వీరిద్దరూ అమరావతి మండలానికి సంబంధించిన ప్రజాసేవకులు. అంతేకాకుండా వీరు నియోజకవర్గం మొత్తం కూడా దాదాపుగా అన్ని ప్రాంతాల గురించి తెలుసు కాబట్టి అమరావతి మండలమే కాకుండా మిగతా ప్రాంతంలో ఉన్న సమస్యలు కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అట్లనే శివప్రసాద్ గారు, బాలరాజు గారు, వీరిద్దరూ కూడా ఆఫీసులోను క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తారు. అలానే నరేష్ స్టాలిన్ ఎప్పుడూ నాతో పాటు ఉంటూ మీ యొక్క సమస్యల్ని నాకు తెలియజేస్తూ నేను ఎక్కడ ఉన్నది మీకు సమాచారం తెలియజేయడానికి ఉపయోగపడతారు.